హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఇంకొక కొత్త రెసిపీ వీడియోతో అయితే Taz cooking ఛానల్లో మీ ముందుకైతే వచ్చేసాను. హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండితో హెల్దీగా బిస్కెట్లు. సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, పిల్లలు ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం సమ్మర్ స్పెషల్ బిస్కెట్లు.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. అదే మీరు కాస్త స్వీటు తక్కువగా తినేవాళ్ళైతే ఒక అరకప్పు దాకా బెల్లం తీసుకోండి. ఒక కప్పు దాకా నీళ్ళను వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించండి. మనం పాకం పట్టాల్సిన అవసరం లేదండి, ఈ బెల్లం కరిగితే సరిపోతుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని పూర్తిగా చల్లారాక స్ట్రైనర్లో వేసి వడగట్టి తీసుకుందాం. ఈ బెల్లం నీళ్ళని కాసేపు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకోండి. అదే ఫ్రెండ్స్, మనం ఉప్మా తయారు చేసుకుంటాం కదా, సూజీ రవ్వ, అది అరకప్పు దాకా తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేయండి. క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ రవ్వని ఈ గిన్నెలో వేసేసుకోండి. 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకోండి. అరకప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోండి. అర టీ స్పూన్ దాకా యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ దాకా సోంపు. మనం చేసుకునే ఈ బిస్కెట్లలో సోంపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఏ స్వీట్ తయారు చేసుకున్నా కూడా చిటికెడు ఉప్పు వేసుకోవాల్సిందే కదా ఫ్రెండ్స్. చిటికెడు ఉప్పు, మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అంతా కలిపేసుకోండి ఈ పిండిలో. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ బటర్ అంతా ఈ పిండిలో కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా అంతా కలిపేస్తే మనకి మనం పిండి తీసుకున్నప్పుడు చేతిలో ఇలా ముద్దలాగా కట్టాలి. ఇలా ముద్దలాగా కట్టకుండా పిండి అనేది విడిపోతే కొద్దిగా నెయ్యను వేసి కలుపుకోండి. ఇలా అంతా ఒక్కసారి కలిపేశాక ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని వడగట్టి తీసుకుందాం. వడగట్టే తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే బెల్లంలో నలకనవి కాస్త ఎక్కువగా ఉంటాయి కదా, చూసి తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు వేసేసాక ఈ పిండిలో అంతా ఒక్కసారి కలిపేసుకోండి. మనం నీళ్ళు అవసరమైతే చూసి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ బెల్లం నీళ్లతో ఒక్కసారి ఈ పిండిని అంతా కలిపేసుకోండి.
నీళ్ళు అనేవి ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటా గట్టిగా పూరి పిండికైతే మనం ఏ విధంగా కలుపుకుంటామండి ఆ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఏమన్నా పలచగా అయితే మాత్రం కొద్దిగా గోధుమ పిండిని వేసి కలుపుకోండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం వీడియో క్లిప్లో ఏ విధంగా కలుపుకున్నానో ఆ విధంగా కలుపుకోండి, వీడియో క్లిప్లో చూపించే విధంగా. పిండి అనేది ఏమాత్రం పలచగా ఉన్నా మనం తయారు చేసుకునే ఈ బిస్కెట్లు అనేవి అంతగా క్రిస్పీగా రావు. పిండి కలుపుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా కలుపుకోండి. పిండి అంతా బాగా ఈ విధంగా కలిపేసుకున్నాకు మీకు కావాల్సినంత పిండి ముద్దని తీసుకొని మిగతా పిండి మీద మూతను పెట్టి పెట్టండి పక్కన. కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని మిగతా పిండి మీద మనం మూతను పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఇలా రోల్ లాగా తయారు చేసుకోండి. ఈ బిస్కెట్స్ అనేవి అసలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం టీ తాగేటప్పుడు కొన్ని బిస్కెట్లు పెట్టుకొని పక్కన ఈ బిస్కెట్ తింటా ఇటు సైడు టీ తాగుతా కాఫీ తాగుతా ఉంటే అబ్బబ్బబ్బ దాని రుచే వేరండి. ఒక్కసారి ఈ బిస్కెట్లని కంపల్సరిగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెండు అంచుల్ని ఇలా సెట్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైనా నైఫ్ని తీసుకొని మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. మరీ అలా అని లావుగా కట్ చేసుకోవద్దు, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా కట్ చేసుకోండి. మీరు కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చండి, కానీ పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ షేప్ అనిపిస్తుంది కదా, ఏదో కొత్త రకం బిస్కెట్ తిన్నామని అనుకున్న ఫీలింగ్ వస్తుంది. అందుకే నేను ఎప్పుడు మా ఇంట్లో ఇదే విధంగా కట్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోండి. మిగతా అన్ని బిస్కెట్లను కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోండి పక్కన. ఈ బిస్కెట్లు ఇలా రెడీ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్, ఈ ఆయిల్ని కాస్త హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్లు అన్నిటినీ వేసేసుకుందాం. మంటను మీడియం మంట మీద పెట్టి వేయించుకోవాలి. మనం వేయగానే కలపకుండా కాసేపు ఫ్రై అయ్యాక అప్పుడు మనం రెండో వైపుకి తిప్పుకుందాం. ఈ కడాయిలో ఎన్ని బిస్కెట్లు అయితే పడతాయో అన్ని బిస్కెట్లని వేసుకొని ఇప్పుడు నిదానంగా ఇలా మిక్స్ చేసేసుకోండి.
మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి ఈ బిస్కెట్లని. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఈ నురగ అనేది బాగా వస్తుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ నురగ కంప్లీట్గా తగ్గిపోతుందో అప్పుడు మనకి ఈ బిస్కెట్లు అనేవి చక్కగా వేగిపోయాయని అర్థం. హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రం బిస్కెట్లని ఫ్రై చేసుకోవద్దు. మీడియం మంట మీద పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అదే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈ బిస్కెట్లని పైన బాగా ఎర్రగా వచ్చేసినట్టు అనిపిస్తుంది, లోపల మాత్రం బిస్కెట్లు అనేవి క్రిస్పీగా రావు. అందుకే మీడియం మంట మీద పెట్టి ఫ్రై చేసుకోండి ఈ బిస్కెట్లని. మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్లో వేగిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. ఇలా ఆయిల్లో నుంచి తీసేసుకొని వేరే ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు మిగతా బిస్కెట్లను కూడా ఇదే విధంగా వేసుకోండి. బిస్కెట్లు కూడా చక్కగా వేగిపోయాయి కదండి, ఆయిల్లో నుంచి తీసేసుకోండి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఎంతో రుచికరంగా ఉండే గోధుమ పిండితో బిస్కెట్లు రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.